హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అయితే తిరుపతి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఇంకా టైం ఉందని చెప్పి జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళారు. ఈ టెంపుల్ అయితే తిరుపతి కొండపైనే ఉంది. తిరుపతి కొండపై ఉన్న ఏడు ప్రసిద్ధ క్షేత్రాల్లో జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ఏపీఎస్సి ఆర్టీసీ బస్ సౌకర్యం ఉంది. అండ్ ప్రైవేట్ వాహనాల్లో కూడా వెళ్ళొచ్చు. దట్టమైన అటవీ ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థములతో, పక్షుల కిలకిల రాగాలతో, దివ్య సుగంధాలతో, ఔషధ మూలికల సంపదతో సుమారు తిరుమలకు ఐదు కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్ళే దారిలో అయితే జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ అడవి మధ్యలో ఉండడం వల్ల చుట్టూ కొండలతో దట్టమైన అడవిలో ప్రశాంతంగా ఉంటుంది. ఫోటోషూట్స్ కూడా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం మెట్లు మార్గం ద్వారానే వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకోగలం. సాక్షాత్ హనుమంతుడు పుట్టిన స్థలం. ఆంజనేయదేవి హనుమంతుడికి ఇక్కడే జన్మనిచ్చిందని కూడా చెప్తూ ఉంటారు. మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. నాకైతే ఇన్నిసార్లు తిరుపతి వెళ్ళినా ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్ గురించి వినడం. అండ్ అయోధ్యకాండలో జవాలి ఋషి తన యొక్క ధర్మ విరుద్ధమైన మాటలకు వాగ్దోషాన్ని మూటకట్టుకుని జపాలి తీర్థంలో తపస్సు చేసి రామగుండంలో స్నానం చేసి వాగ్దోష విముక్తుడయ్యాడంట. ఇక్కడైతే రెండు నీటి ప్రవాహ గుండాలు ఉంటాయి. ఒకటి రామగుండం అని, సీతగుండం అని పిలుస్తారు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు రావణాసురుని చంపి అయోధ్య వెళుతూ సీతా సమేతంగా ఈ తీర్థంలోనే స్నానం చేశారంట. అందుకు ప్రతీతిగా రాముడు స్నానం ఆచరించిన తీర్థమును రామగుండమని, సీతామాత స్నానం ఆచరించిన గుండము సీతగుండమని పిలుస్తారు. ఇక్కడ నిరంతరం నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీరే ఆంజనేయ స్వామి కైంకర్యాలకు వాడుతుంటారంట. ఈ తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల కష్టాలు తీరుతాయని స్కంద పురాణంలోని వెంకటాచల మహాత్మ్యంలో చెప్పబడి ఉన్నది. ఎటువంటి కష్టమైనా సరే ఇక్కడ ఇక్కడ స్నానం ఆచరించి తడి బట్టలతో గుడి చుట్టూరు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన తప్పకుండా తమ కష్టములు తీరుతాయి. జన్మశని కలవారైతే పుట్టినరోజు నాడు స్వామికి పూజ మరియు అభిషేకం చేస్తే శనిగ్రహం వల్ల వచ్చే అనేక విపత్తులు రాకుండా ఈ జపాలి ఆంజనేయ స్వామి వారైతే రక్షిస్తారు. అంటే పూజారి రామదాస్ బాలాజీ ఇక్కడికి వచ్చి ఎన్నో సంవత్సరాల క్రితం దారులు అవి లేనప్పుడు ఈ స్వామివారిని పూజిస్తూ ప్రజలకి జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి తెలిసేలా అయితే చేశారంట. నాకు తెలిసిన ఈ కొన్ని విషయాలు అయితే జపాలి ఆంజనేయ స్వామి గురించి అయితే చెప్పాను. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. నెక్స్ట్ వీళ్ళు జపాలి ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత తిరు తిరుమల మాడవీధుల్లో ఉన్న శ్రీకృష్ణ ఆలయానికి అయితే వెళ్ళారు. కృష్ణుని దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళారు.
మా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది.
Like, share, subscribe. Thank you for watching. తప్పకుండా లైక్ చేయండి please.
Thank you for watching.